ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం ఇరవై రెండు. దైవం మానుష రూపేణ. దైవము ఎప్పుడు అవతరించినా ఆ రూపం ఎంతో విలక్షణంగా ఉంటుంది. శ్రీరాముని రూపము పురుషులకు కూడా సమ్మోహనపరిచేదట. శ్రీకృష్ణుని చూసి సర్వజీవులు తమను తామే మరిచేవట. దత్తావతారమైన sai రూపం కూడా అలానే ఉండేది. ఆయనను సుగుణమేరు నాయక్ తన్మయుడే కన్నార్పకుండా చూస్తుంటే సాయే పిచ్చివానిలా అలా చూస్తావేంటి అనేవారు. దేనిమీద నిలవని మనసు సద్గురువు మీద నిలుస్తుంది. అదే ధ్యానం అంటే. వారు మన మనసుని, చిత్తాన్ని అంటే ఇతర ఆలోచనలను హరిస్తారు. సాయికి తమ గురువు దగ్గర అలానే జరిగిందట. నేను ఆయన పాదాలు ఒత్తాను. అవి చెప్పలేనంత మృదువుగా ఉన్నాయి. ఆయన ఎంతో ప్రసన్నంగా నవ్వారు. ఆ నవ్వు చూడటానికి షిరిడీలో ఎన్ని సంవత్సరాలైనా వేచి ఉండవచ్చు. నేను పరవశించి పిచ్చివానిలా కన్నార్పకుండా చూస్తుండిపోయాను. ఆయన ఈరోజు భక్తులందరిపైన యోగదృష్టి సారించారు. రోజంతా చెప్పలేని పారవశ్యంతో గడిచిపోయింది అని ఖాపర్డే తన డైరీలో రాసుకున్నాడు. బాబాలో వర్ణించనలవి కాని ఆకర్షణ ఉండేది. ఆయన చర్యలు, ముఖవర్చస్సు చూస్తేనే ఆయన బ్రహ్మజ్ఞాని అని తెలిసిపోతుంటుంది అంటాడు నృపతి పాటిల్. శ్రీ సాయిని దర్శించినప్పటి తన అనుభవము హేమద్బంతు ఇలా వ్రాశాడు. నేను షిరిడీలో దిగేటప్పటికీ తాత్యాసాహెబ్ మోల్కర్ మసీదు నుండి తిరిగి వచ్చి త్వరగా పద, భక్తులతో కలిసి బాబా వాడామలుపు వద్దకొచ్చారు. ఆయన లెండీకి వెళ్ళకముందే పాదనమస్కారం చేసుకుందాము అన్నాడు. నేను త్వరగా బాబా ఉన్న చోటికి వెళ్ళి ఆ మట్టిలోనే బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాను. అప్పటి నా సంతోషానికి అవధులు లేవు. నానాసాహెబ్ చెప్పిన దానికంటే వారిలో ఎంతో ఎక్కువ గొప్పతనం కనిపించింది. వారి దర్శనమైనందుకు నా జన్మ ధన్యమైనదని అనిపించింది. వారిని చూస్తూనే నా కన్నులు చెమ్మగిల్లాయి. ఆకలి దప్పులు అదృశ్యమయ్యాయి. నా జ్ఞానేంద్రియాలు స్థిరంగా నిలబడిపోయాయి. సాయిపాదాలు తాకిన మీదట నాకు కలిగిన అనుభూతి నా జీవితమంతటిలోకి మహద్భాగ్యము. అప్పట్నుంచి నాకు కొత్త జీవితం ఆరంభమైంది. నా మనసులోని సందేహాలన్నీ నశించాయి. అవధులు లేని ఆనందము కట్టలు తెంచుకుంది. sai సన్నిధి మన మనసు యొక్క స్థితిని మార్చివేస్తుంది. గత జీవిత స్థితులు అంతరించిపోయి ఇంద్రియ విషయాల పట్ల క్రమంగా వైరాగ్యం ఉదయిస్తుంది. కేవలము వారి దర్శనం వలన నేనెంతో పవిత్రుడనయ్యాను. sai రూపంతో కన్నులు నింపుకుంటే ఈ సృష్టి యావత్తు sai రూపంగా గోచరిస్తుంది. అటు తరువాత సద్గురువు అన్న మాట తలుపుకు రాగానే శ్రీ సాయియే మనసుకు స్మరిస్తారు. ఊది ఊది మన నొసట పెట్టి ఆశీర్వచనంగా తమ చెయ్యి మన తలపై పెట్టినట్లు దర్శనమిస్తారు. నార్కే ఇలా వ్రాశాడు. మొదట ఏప్రిల్ పంతొమ్మిది వందల పదమూడులో నేను షిరిడీ వెళ్ళాను. ప్రధానంగా నా దృష్టిని ఆకర్షించినవి వారి నేత్రాలు. అవి నన్ను అణువణువునా గుర్చి చూశాయి. అప్పుడు చావడిలో కూర్చున్న బాబా ఆకారము నా హృదయంపై శాశ్వతంగా ముద్రించుకుపోయింది. ఇంకొంచెం వివరించమని అడిగితే శ్రీ సాయి శరణానంద నాతో ఇలా చెప్పారు. సాయిబాబా ఐదున్నర అడుగుల ఎత్తు ఉండేవారు. ఆయన సన్నము కాదు, లావు కాదు. శరీరఛాయ పచ్చని పసిమి. వారి కనుగుడ్లు నీలంగా ఉండి చీకటిలో మెరిసేవి. అది భక్తులెంతో విశేషంగా చెప్పుకునేవారు. ఆయన నవ్వు ఎంతో మధురంగా ఉండేది. ఉద్దేవరావు దేశపాండే ఇలా చెప్పాడు. బాబా దేహఛాయ ఎప్పటికప్పుడు మారుతూ ఉండేది. ఒక్కొక్కప్పుడు అప్పుడే తీసిన అరటిపోచ మీద బంగారు రంగు ఎండ పడుతున్నట్లుగా ఉండేది. శ్రీ సాయి యొక్క దివ్యలీలలు, మనోహరమైన వారి రూపము, అత్యంత పరిశుద్ధమైన సాధు జీవితము ప్రజలందరినో సుదూర ప్రాంతాల నుంచి వారి సేవకు షిరిడీ వచ్చేలా చేశాయి. ధనికులిచ్చిన కానుకలతోనూ విలువైన వస్తువులతోనూ అక్కడొక సంస్థానమే రూపొందింది. కానీ బాబా మాత్రము తమ యొక్క ఫకీరు జీవితంలో ఎట్టి మార్పు రానివ్వలేదు. ఆయన తెల్లవారుజామునే నిద్రలేచి దుని దగ్గర ఉన్న స్తంభానికి ఆనుకొని కొంతసేపు నిశ్చలంగా ధ్యాన నిమగ్నులు అయ్యేవారు. తరువాత అక్కడే నిలుచొని ఏవేవో భంగిమలు చేస్తూ నెమ్మదిగా ఏ దేహాల్ వంటి అరబ్బీ పదాలు ఉచ్చరిస్తుండేవారు. అప్పుడు తన దగ్గరికి ఎవ్వరినీ రానిచ్చేవారు కాదు. ఈలోపు సేవకుడు మాధవ పస్లే మసీదు శుభ్రం చేసి బకెట్లతో నీరు పెట్టేవాడు. sai ఆ నీరు పుక్కిలించి కాళ్ళు చేతులు ముఖము ఎంతో నాజుకుగా కడుక్కునేవారు. తరువాత కొంతసేపు కన్నులు మోడ్చి మౌనంగా కూర్చునేవారు. అప్పుడు దునిలో కట్టెలు వేస్తూ భక్తులతో ఆ ముందటి రాత్రి తాము ఎక్కడెక్కడ భక్తులను ఎలా కాపాడింది, మరణించిన వారి ఆత్మలను పైలోకాలకు ఎలా తీసుకువెళ్ళింది చెప్పేవారు. ఈ సమయంలోనే వేరువేరు భక్తులకు కలిగిన దివ్యానుభూతుల సంగతి బయటపడేది. ఒకసారి రాత్రి బల్వంత్ అనే పిల్లవాడికి కల వచ్చింది. కలలో జోగ్ అనే భక్తునితో పాటు sai వారింటికి వస్తే బల్వంత్ భిక్ష ఇచ్చాడు. అది కలే కదా అని ఎవరూ పట్టించుకోలేదు. కానీ మరురోజు అతడు మసీదుకి రాగానే, బాబా, నిన్న మీ ఇంటికి వచ్చాను, భిక్ష ఇచ్చావు కానీ దక్షిణ ఇవ్వలేదు, ఇరవై ఐదు రూపాయలు ఇవ్వు అన్నారు. బల్వంత్ దక్షిణ తెచ్చి సమర్పించాడు. మరొక రోజు కాపర్దేకు sai పదే పదే చిలిం అందించాడు. ఆ పొగ పీల్చగానే అతని సంశయాలన్నీ తొలగి ఎంతో ఆనందం కలిగింది.